ఉండేది చాలా చెడిపోతుంటారు ఈ మొబైల్ ఫోన్లు, ఈ టీవీలు అవి ఇవి చూసుకొని. ఇది
Bagepalli ತಾಲೂಕಿನ ಮಾರ್ಗನಕುಂಟ ಪಂಚಾಯಿತಿ ವ್ಯಾಪ್ತಿಯಲ್ಲಿ ಜೋಗಿರೆಡ್ಡಿಪಾಳಿ ಗ್ರಾಮದಲ್ಲಿ ಕ್ರಿಕೆಟ್ ಟೂರ್ನಿಮೆಂಟ್ ಉದ್ಘಾಟನೆ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಭಾಗವಹಿಸಿ ಮಾತನಾಡಿದ್ದಾರೆ. ಈ ಹಿಂದೆ ಹಳ್ಳಿಗಳಲ್ಲಿ ಗ್ರಾಮೀಣ ಕ್ರೀಡೆಯನ್ನು ಆಯೋಜಿಸಲಾಗಿತ್ತು. ಆದರೆ ಸ್ಪರ್ಧಾತ್ಮಕ ಜಗತ್ತಿನಲ್ಲಿ ಎಲ್ಲರೂ ಒತ್ತಡದಿಂದ ಜೀವನ ನಡೆಸುತ್ತಿರುವ ಪರಿಣಾಮ ಕ್ರೀಡೆಗಳನ್ನ ಮರೆಯುತ್ತಿದ್ದಾರೆ. ಇಂದಿನ ಯುವ ಪೀಳಿಗೆ ಮೊಬೈಲ್, ಕಂಪ್ಯೂಟರ್‌ಗಳಂತಹ ಗೇಮ್‌ಗಳಿಗೆ ಮಾರು ಹೋಗಿದ್ದಾರೆ. ಗ್ರಾಮೀಣ ಪ್ರದೇಶದಲ್ಲಿ ಪರಂಪರೆಯಾಗಿ ಬಂದಿರುವ ಕಬಡ್ಡಿ, ವಾಲಿಬಾಲ್ ಹೀಗೆ ನಾನಾ ಬಗೆಯ ಕ್ರೀಡೆಗಳನ್ನು ಆಯೋಜಿಸಿ ಮುಂದುವರೆಸಿಕೊಂಡು ಹೋಗಬೇಕು ಎಂದು ಹೇಳಿದ್ದಾರೆ. ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಗೋವರ್ಧ ಯುವ ಮುಖಂಡ ಮಾರ್ಗನಕುಂಟೆ ವೆಂಕಿ, ಯುವ ಮುಖಂಡ ಮೂಡಲಾಪಲ್ಲಿ ಶ್ರೀನಿವಾಸ, ಜೋಗಿರೆಡ್ಡಿಪಾಲಿ ನರೇಂದ್ರ, ಪಿಚ್ರವಳ್ಳಪಲ್ಲಿ ಪೊಲೀಸ್ ಎಸ್ಐ ಗಂಗಾಧರ್ ಸೇರಿದಂತೆ ಸುತ್ತಮುತ್ತಲಿನ ಗ್ರಾಮಸ್ಥರು ಇದ್ದರು. ವರದಿ ರಾಮಾಂಜನೇಯ ಎಸ್, Nandi TV.
ఉండేది చాలా చెడిపోతుంటారు ఈ మొబైల్ ఫోన్లు, ఈ టీవీలు అవి ఇవి చూసుకొని. ఇది పాతకాలం పద్ధతి. దీని అట్లా అడ్జస్ట్ చేసుకొని పోయి మనము ఇవి చేస్తా పోతే మనకి ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఈ టీవీలో ఈ మొబైల్ చూసేదాన్ని ఇంకా కంటి చూపు తగ్గుతుంది, మనకి మెమరీ పవర్ తగ్గుతుంది. ఏమంటే ఈ ఫోన్లు చూసేదాన్ని ఇంకా మెమరీ పవర్ తగ్గుతుంది. దాన్ని ఇంకా ముందు కాలంలో ఏమి కాయలాలు అట్లాంటివి ఏమి వస్తాండ్లా యాలు చెప్పు. ఇట్లా కార్యక్రమాలు చేసుకొని ఇవన్నీ చేసుకుని కబడ్డీనంట, ఈ క్రికెట్ ఇట్లాంటివంతా ఆడుకొని పోతా అంటారు కాబట్టి మొదటి కాలంలో బాగుంటారు జనాలు ఆరోగ్యంగా. ఇప్పుడు తినే ఫుడ్ బాగలేదు. మళ్ళీ ఈ ఫోన్లు ఇవి అవి నైట్లో అనేది ఫోన్లు అనేది చూడొద్దండి, చాలా డేంజర్. దాన్ని ఇంకా ఇట్లా సంవత్సరానికి ఒక రెండు ప్రోగ్రాంలు ఆడుకొని పోతే మంచిది అవుతుంది అని చెప్పని చెప్తూ నేను ఈ నాలుగు మాటలతోనే ముగిస్తాను. జై హింద్, జై కర్ణాటక.